లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటన మరొక ముందుకే తాజాగా నిన్న నిర్మల్ జిల్లాకు సంబంధించి దిలావర్పూర్లో ఏదైతే ఆర్డీఓను చాలా గంటల సేపు రైతులు నిర్బంధించారు. దానిపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. అన్న, మొన్న లగచర్ల మరవలేదు, మళ్ళీ నిన్న లేటెస్ట్ ఒక ఇన్సిడెంట్. ఎందుకంటే ప్రజల కోపం అధికారులపైన లేకపోతే ప్రభుత్వం పైన?
వాస్తవానికి ఎప్పుడు కూడా ప్రజల కోపం ప్రభుత్వం పైన ఉంటుంది, ఎక్కడ కూడా అధికారుల పైన ఉండదు. ఎందుకంటే పాలసీలు నిర్ణయాలు చేసేది ప్రభుత్వాలు, దాన్ని అమలు చేసేది మాత్రమే అధికారులు. కాబట్టి ఆ కోపం ఏది కూడా మనం ప్రభుత్వం పైననే తీసుకోవాలి. ఒక విజ్ఞత కలిగిన మంత్రి, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అటువంటి ఆలోచనలు వస్తాయి. కేసీఆర్ గారు కనుక ఇవాళ ముఖ్యమంత్రిగా ఉంటే అటువంటి సంఘటన జరిగితే వెంటనే పిలిచి జిల్లా మంత్రిని, ఎమ్మెల్యేలను పిలిచి ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకు ప్రజలు కోపంగా ఉన్నారు, ఇది అధికారుల మీద వ్యతిరేకత కాదు, ప్రభుత్వం పైన వ్యతిరేకత, వాళ్ళని పిలవండి, వాళ్ళ బాధ ఏందో తెలుసుకోండి, దాని పరిష్కారానికి ఏం చేయాలో నాకు చెప్పండి అని చెప్పి అడిగి ఉండేవారు కేసీఆర్ గారు. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వానికి ఆ సెన్సిటివిటీ లేదు, ఆ మానవీయ కోణం లేదు. ఊరికనే దాన్ని అధికారులు ప్రజల పంచాయతీగా మరల్చే ఒక కుట్ర చేస్తున్నారు. 100% అది ప్రభుత్వాలపైన వచ్చిన వ్యతిరేకత. ఇక్కడనైనా లగచర్లదైనా నిర్మల్దైనా తప్పకుండా వాళ్ళని పిలవాలి, వాళ్ళని కాన్ఫరెన్స్లో తీసుకోవాలి. అధికారుల స్థాయిలో కాకుండా మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో దానిపైన చర్చ చేసి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఏం బాధపడుతున్నారు, ఏం భయపడుతున్నారు అనే విషయాలు తెలుసుకొని దాన్ని నివృత్తి చేసి ముందుకు పోవాలి. ప్రభుత్వం తీసుకోవాల్సిన ఏ కార్యక్రమం కూడా కానీ అణిచివేసి జైళ్ళలో పెట్టి పోలీసులతో కొట్టించి ఆ పద్ధతిలో చేస్తామనేది అదొక ఆటమికమైంది, అది సరైనది కాదు.
లగచర్లలో ఏమో అర్ధరాత్రి అరెస్టులు, నిన్న రాత్రి నుంచి కూడా అరెస్టులు, పొద్దు నుంచి అరెస్టులు. ఆ రైతులకు సంబంధించి గ్రామస్తులు కూడా మొత్తం పోలీసు మీద రాళ్ల దాడి, ఏదైతే విత్తనాల బాటిల్తో మొత్తం దాడి చేస్తున్నారు. ఎట్లా వస్తున్నారు?
నేను చెప్తుంది అదే. వాస్తవానికి వీళ్ళు పోయిన వాళ్ళు ప్రభుత్వ ప్రతినిధులుగా పోయినప్పుడు ప్రభుత్వం పైన ఉన్నది కోపం, వాళ్ళకు ఒక సమస్య ఉంది. వాళ్ళకి సమస్య లేకపోతే వాళ్ళు ఎందుకు అట్లా తెగింపుకు వస్తారు? వాళ్ళకి తెలుసు జైలుకు పోతాం, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, కేసులు అయితే దాని విషయం తెలిసి కూడా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు అంటే అంతకంటే పెద్ద బాధ వాళ్ళకి ఏదో ఉంది ఉంటే తప్ప, లేకపోతే ఎందుకు వాళ్ళు ఆ రిస్క్ చేస్తారు? పిలిచి వాళ్ళని మీ సమస్య ఏంది అని అడిగితే సరిపోతుంది. రాత్రి ఒక సంఘటన జరిగింది, వాస్తవానికి పొద్దున్నే ఏం చేయాలి? ఆ జిల్లాకు సంబంధించిన మంత్రో, జిల్లా మంత్రి లేకపోతే ఇంకో సంబంధిత ఇంకొక మంత్రో పోవాలి, పిలవాలి, వాళ్ళను పిలిపించుకోవాలి. పోలీసులను పెట్టి అణిచివేయడం అనే మూర్ఖ పద్ధతి కాకుండా, ఆటవికమైన పద్ధతి కాకుండా సంప్రదింపులు జరిపే పద్ధతి, ఒక మానవీయ కోణంలో ఆలోచించే పద్ధతి నేర్చుకోవాలి ప్రభుత్వం. ఇవాళ పోలీసులు పంపాల్సిన అక్కర లేకుండే, మంత్రులు పిలవాల్సి ఉండే, ఎమ్మెల్యేలను పిలవాల్సి ఉండే, అక్కడ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేయాల్సి ఉండే. పిలిచి వాళ్ళని తీసుకురండి, ఎందుకు వాళ్ళు ఈ రకమైన కోపానికి వస్తున్నారు అని చెప్పి పిలుచుకోవాల్సి ఉండే. వాళ్ళు వీళ్ళకి అక్కడ పోయే తీరిక లేకపోతే నిర్మల్కో లేదా హైదరాబాద్కో పిలుచుకోవాల్సి ఉండే. దాంట్లో కొంతమంది ప్రతినిధులు రమ్మనమని చెప్పి పిలిచి మాట్లాడి, ఏంది మీ భయం ఏంది, మీ బాధ ఏంది, మీ ఇబ్బంది ఏంది, ఎందుకు మీరు ఈ రకంగా ఇదవుతున్నారు, సమస్య ఏంది అని చెప్పి తెలుసుకుంటే అయిపోయేది ఉండే. పోలీసులు ఎందుకు పంపాలి? ఏముంది, పోలీసులు పంపిస్తే చేసేదేముంది? లాఠీ చార్జ్ చేస్తారు, నలుగురు కనబడితే తీసుకుపోయి కేసులు పెడతారు, జైలు పంపుతారు. అది పరిష్కారం కాదు కదా. లగచర్లలో కూడా చేసిండ్రు, ఆగిందా లగచర్ల? ప్రాణం పోయినా మా భూములకు అడుగు పెట్టనివ్వమని చెప్పి మహిళలు ప్రకటిస్తున్నారు. మగవాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడితే ఇవాళ మహిళలు ప్రకటిస్తున్నారు వాళ్ళ తరఫున. 8 నెలల గర్భవతి ప్రశ్నిస్తున్నది, నేను భయపడేది లేదు, మా ప్రాణం పోయినా మా భూమి ఇచ్చేది లేదు అని చెప్పి. అనుభవం అయింది కదా, ఇప్పటికైనా తెలివి నేర్చుకోవాలి కదా ప్రభుత్వము.
గతంలో మీరు కూడా చాలా ప్రాజెక్టులకు సంబంధించి భూసేకరణ చేశారు. అప్పుడు లేనంత ఎప్పుడు ఎందుకు ఇప్పుడే ఎందుకు అవుతుంది అంటే ఆ లోకల్ పీపుల్కి సంబంధించి, ఆ లోకల్ ప్రజలకు, స్థానిక ప్రజలకు సంబంధించి అంత వ్యతిరేకతతోని ఆ ప్రాజెక్టు తీసుకొచ్చే అవసరం ఉందంటారా?
నేను అదే చెప్తున్నాను. నేను మీరు ఏదైనా ప్రాజెక్ట్ కట్టదలుచుకున్నప్పుడు తప్పకుండా ప్రజలను కూడా కాన్ఫిడెన్స్ తీసుకోవాలి. ఒకవేళ ప్రజలలో అప్రహెన్షన్ ఉండొచ్చు, భయాలు సందేహాలు ఉండొచ్చు, ఎవరన్నా సృష్టించి ఉండొచ్చు. పిలిచి మీరు మాట్లాడితే తేలిపోతుంది కదా. మీరు వాళ్ళని కన్విన్స్ చేయాలి, వాళ్ళ దానికి మీరన్నా కన్విన్స్ కావాలి. ప్రజాస్వామ్యంలో ఉండాల్సింది గా పద్ధతి. అయితే మీరు అవతల వాళ్ళని కన్విన్స్ చేయాలి, లేదా వాళ్ళు అడిగే దానికి మీరైనా కన్విన్స్ కావాలి. ఏదో రకమైన పద్ధతుల్లో చర్చలతోని పరిష్కారాలు చేసుకోవాలి. ఇవాళ చేయాల్సిన విధానం కాదు. మీకు లగచర్ల చూసిన తర్వాతనైనా మీకు బుద్ధి వచ్చి ఉండాలి కదా, మీకు జ్ఞానం వచ్చి ఉండాలి కదా, వాళ్ళని పిలుచుకోవాలి, మాట్లాడుకోవాలి అనే సోయి ఉండాలి కదా మీకు. అక్కడ మీరు పెట్టదలుచుకుంది ఏంది, దాని మీద ప్రజలు ఎందుకు భయపడుతున్నారు? నిజంగానే ప్రజలు భయపడే పద్ధతుల్లో ఏమన్నా అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉందా వచ్చే కంపెనీలతోనే? అది ఏ కంపెనీ అయినా కావచ్చు. లేదు అనుకున్నప్పుడు వాళ్ళని తీసి చూపించండి. ఇప్పుడు మేము గతంలో కేసీఆర్ గారు అదే చేసేది. ఎక్కడైనా ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించి ఇష్యూ వస్తే మాకు ఆదేశం ఇచ్చేది ఇమ్మీడియట్గా మీరు వెళ్ళి మాట్లాడండి, రైతులను పిలుచుకోండి, ప్రజలను పిలుచుకోండి, వాళ్ళకు పరిష్కారం చూపించండి అని ఒక మానవీయ కోణంలో ఆలోచన చేసేది. ఇవాళ కేసీఆర్ గారు ఉంటే అదే జరుగుతుండే. ఇవాళ పోలీసులను పంపేవాడు కాదు కేసీఆర్, రాజకీయ నాయకులను ప్రజాప్రతినిధులను పంపేవాడు, లేదా వాళ్ళని పిలిపించుకునేవాడు. ముందు మంత్రుల స్థాయిలో అక్కడ చర్చలు చేసుకొని కంప్లీట్ చేసుకోమని చెప్పేవారు. వాళ్ళతో కూడా కావట్లేదు, వాళ్ళు ఏదైనా ప్రజలు ఎక్కువ అడిగినరు, ఉన్న నిబంధనలకు మించి ఏదైనా ఎక్కువ అడిగినరు, మేము కోల్పోతున్న దానికి ఇంత కావాలి ధర అని చెప్పి అడిగినరు అన్నప్పుడు మేము ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయేవాళ్ళం. చట్టంలో ఉన్న ప్రకారం ఏమి ఇవ్వగలుగుతాం, ఏం చేయగలుగుతాం, ఆ విషయాన్ని వాళ్ళకి అర్థం చేయించేవాళ్ళం. ఇగో చట్టం పరిమితికి ఇంతే ఉంది, దీన్ని మించి చేయలేము, ఇది ఇట్లా ఉంది. లేదు చట్టాన్ని మార్చైనా అదనంగా ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇచ్చేది. అది కూడా చేసారు కొన్ని చోట్ల.
లగచర్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ మీద ఒక ప్రధాన ఆరోపణ చేస్తుంది, కేవలం గిరిజనులు అడ్డం పెట్టుకొని గిరిజనులు రెచ్చగొడుతుంది, రాజకీయ పబ్బం కోసం ఇదంతా బీఆర్ఎస్ అంతా చేస్తుందని చెప్తున్నారు.
వాళ్ళు చెప్పుతో కొట్టినట్టు చెప్పారు కదా. ఇలా నేషనల్ కమిషన్ పోయింది, ఉమెన్ రైట్స్ కమిషన్ పోయింది, ఎస్టీఎస్సీ కమిషన్ పోయింది, అందరికీ చెప్పారు కదా సాఫ్గా. ఇక్కడ ఎవరూ లేరు, ఎవరు రెచ్చగొట్టలేదు, ఏ కుట్రలు లేవు, మా భూములు పోతున్నాయన్న బాధతోని మేము వచ్చి కొట్లాడుతున్నాం. 9 నెలలుగా మమ్మల్ని హింస పెడుతున్నారు, మమ్మల్ని నిద్రపోనీయడం లేదు, మమ్మల్ని తిండి తినేయడం లేదు, మమ్మల్ని మీ భూములు గుంజుకుంటాం, మీరు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి తిరుపతి రెడ్డి ఒక రాజ్యాంగేతర శక్తిగా ఇక్కడికి వచ్చి మొత్తం ఎప్పుడు వచ్చినా వందల మంది పోలీసులు ఎట్టబెట్టుకొని వచ్చి మమ్మల్ని భయపెట్టిస్తున్నాడు. అయినా మేము వెనక్కిపోయేది లేదు, తీసుకుంటే మా ప్రాణం తీసుకోవాలి తప్ప మా భూములు తీసుకోము, తీసుకొని ఇవ్వము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కదా. అంత స్పష్టంగా వాళ్ళే చెప్తుంటే ప్రభుత్వం తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది.
కొండారెడ్డిపల్లెలకు సంబంధించి ఆ సాయిరెడ్డి అనే సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకోవడం, అంత పెద్ద ఏజ్ ఉన్న సర్పంచ్ను కూడా వేధించి ఎట్లా వస్తున్నారు?
వాస్తవానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమాత్రం సిగ్గు అభిమానం ఉన్నా రాజీనామా చేయాలి వాస్తవానికి ఆ సంఘటనతోనే. కానీ పోలీసులు కూడా కనీసం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఇప్పటివరకు ఎక్కడ ఉండదు. ఒక అన్నోన్ డెడ్ బాడీ దొరికితే కూడా, ఒక భిక్షగాడిది దొరికితే, అన్నోన్ డెడ్ బాడీ దొరికితే కూడా అనుమానాస్పదమైన మృతి అని రాస్తారు.
లెటర్ కూడా
గతంలో ఉన్న సెక్షన్ ప్రకారం 174 కింద ఎఫ్ఐఆర్ చేస్తారు. స్పష్టంగా లేఖ ఉన్నప్పటికి కూడా, సూసైడ్ నోట్ ఉన్నప్పటికి కూడా పోలీసులు దాన్ని కూడా తారుమారు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని పెట్టిండ్రు, దాంట్లో రాసిండు ఆయన. రేవంత్ రెడ్డి కూడా నేరస్తుడే వాస్తవానికి. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు అన్నదమ్ములు చేస్తున్నారు. వాస్తవానికి ఆయనకు విజ్ఞత ఉంటే, ఆయనకు సో ఇంటే ఏం చేయాలి? పిలిచి తమ్ముళ్ళను అన్నదమ్ములను కంట్రోల్ చేసుకోవాలి. ఇటువంటి దుర్మార్గాలు చేయకండి, నేను ఈ స్థాయిలో ఉన్నా, ఇది రాష్ట్రంలో అత్యున్నతమైన పదవి స్థాయిలో ఉన్నా నేను, నా పరువు తీయకండి అని చెప్పి కంట్రోల్ చేసుకోవాలి. అధికారులకు కూడా చెప్పాలి, మా అన్నదమ్ములు ఎవరైనా వచ్చినా మీరు ఎంటర్టైన్ చేయకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా దృష్టికి తీసుకురండి అని చెప్పాలి. కానీ లేదు, కలిసే ఊర్లో కూర్లు దోసే ప్రయత్నం చేస్తున్నారు. సాయిరెడ్డి మరణం అనేది అది ముఖ్యమంత్రికి సిగ్గుచేటైన విషయం.
గతంలో మీ మీద ఆరోపణ చేశారు, మీ పార్టీ మీద కుటుంబ పాలన కుటుంబ పాలన అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసేది కుటుంబ పాలన అని చెప్పేసి ప్రతిపక్షాలుగా మీరు కూడా ఆరోపిస్తున్నారు.
మేము చెప్పే పని లేదు, ప్రజలకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే మేము మా కుటుంబాల్లో ఉన్నవారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఏ అధికారం లేనినాడే ప్రజల్లో అభిమానం సంపాదించుకొని ప్రజాప్రతినిధులుగా గెలిచిన వాళ్ళు. కేసీఆర్ అధికారంలోకి వచ్చినాక ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేరు కేసీఆర్ కుటుంబంలో. అది మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరి సాక్షిగా అందరూ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, వివిధ సందర్భాల్లో కేసుల పాలైన వాళ్ళు, జైలు పాలైన వాళ్ళు. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి అనేవాడు వాడు ఒక్కడే ఉన్నాడు పార్టీలో, రాజకీయాలలో. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కుటుంబ సభ్యులు చేస్తున్నారు. దీన్ని కుటుంబ పాలన అంటారు. దీంట్లో ఉన్న వాళ్ళు రాజ్యాంగేతర శక్తులు, ఇవాళ వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇది స్పష్టంగా ప్రజలకు తెలుసు, ప్రజలకు అభిజ్ఞత ఉంది.
ఫైనల్గా నెక్స్ట్ మంత్ అసెంబ్లీ సెషన్స్ అంటున్నారు, ఈ సెషన్ కన్నా కేసీఆర్ గారు హాజరవుతారా?
చూస్తాం, దాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి చూస్తాం, అవసరాన్ని బట్టి చూస్తాం.
ఖచ్చితంగా లగచర్లకు సంబంధించి లేదైతే నిన్న నిర్మల్ దాడికి సంబంధించి కూడా అధికారుల మీద దాడి అంటే ప్రభుత్వం మీద దాడి కానీ అధికారుల మీద దాడిగా చూపెట్టొద్దు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా తన స్వార్థ ప్రయోజనాలకు సంబంధించి ప్రభుత్వం మీద దాడిని అధికారుల మీద దాడిగా చిత్రీకరిస్తున్నాడు. ఖచ్చితంగా ఇది ఎట్టి పరిస్థితుల్లో అధికారుల మీద దాడి కాదు, ప్రభుత్వం మీద ఉన్న కోపంతోనే. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా కొత్త చట్టం లేకపోతే అయితే కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తే అక్కడ లోకల్ స్థానిక ప్రజలను ఒప్పించి అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ కానీ అన్నీ ఏర్పాటు చేసిన తర్వాతనే ఏదైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకురావాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి దీనికి సంబంధించి 100% ఫెయిల్ అయ్యారు లగచర్లకు సంబంధించి కానీ లేకపోతే నిన్న తాజాగా దిలావర్పూర్ నిర్మల్ జిల్లా సంబంధించి కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ఆ కోపం డైరెక్ట్గా అతని మీద తీర్చుకోలేక ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉంటారో ఆఫీసర్ల మీద తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇది అధికారుల మీద కోపం కాదు. మరో పక్కన ఏదైతే కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి మృతికి సంబంధించి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మీద ఉన్న వాళ్ళ తమ్ముళ్ళు అన్నదమ్ముల మీద కూడా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి నిజంగా దమ్ముంటే అతను రాజీనామా చేయాలి ఈ అంశం మీద. ఎందుకంటే సూసైడ్ నోట్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తమ్ముళ్ళ వల్ల నేను చచ్చిపోతానని చెప్పేసి రాసినాక కూడా పోలీసులు ఇంతవరకు ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. సో ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి నిజంగా దమ్ముంటే అతను రాజీనామా చేసి తను చూపెట్టుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అభిలాష్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.